చిందం బాలకృష్ణ, ఈరోజు 10th board exams రాయబోతున్న బాలబాలికలకు ఆల్ the best. అలాగే ప్రతి ఒక్కరూ పాస్ కావాలని U News తరపున తెలియజేస్తున్నాను. Thank you Chindam Balakrishna, మేము చెప్పే కంటే ముందే నువ్వు చెప్పడం సంతోషం. ఈ 10వ తరగతి పరీక్షలు రాస్తున్న విద్యార్థిని విద్యార్థులకు ఒత్తిడికి లోను కాకుండా ఇది మీ జీవితానికి ఒక తొలిమెట్టు లాంటిది. ఏమాత్రం కంగారు పడకుండా, ఒత్తిడి లేకుండా, ముఖ్యంగా తల్లిదండ్రులు ఈ విద్యార్థుల మీద ఒత్తిడి పెట్టకుండా, వాళ్ళను మానసికంగా ఆందోళనకు గురి చేయకుండా చాలా ప్రశాంతంగా వాళ్ళను ఈ పరీక్షలు రాసేలాగా ప్రోత్సహించండి. ఇది విద్యార్థుల జీవితానికి తొలిమెట్టు లాంటిది. ఏమాత్రం ముంచుకపోయింది ఏం లేదు. ఇందులో ఫెయిల్ అయితే జీవితాలు అక్కడికే ఏం ఆగిపోవు. ఇందులో స్టేట్ ర్యాంక్ తీసుకొచ్చుకుంటే రేపు పొద్దుటి వారికి ఏం ప్రపంచాన్ని మార్చలేము. కానీ ఇది మీ జీవితాలకు ఒక తొలిమెట్టు లాంటిది. 10వ తరగతి పాస్ అయిన విద్యార్థి ఒక నూతన ప్రపంచంలోకి అడుగు పెడతాడు, ఈ సమాజంలోకి అడుగు పెడతాడు. ఇప్పుడు ఈ 10వ తరగతి లోపు వరకు ఏ పని చేసినా చిన్నపిల్లాడు వానికి ఏం తెలియదు అని వదిలేస్తారు. కానీ 10వ తరగతి పాస్ అయి ఇంటర్మీడియట్లోకి వెళితే మాత్రం ఇక తన జీవితం తన చేతుల్లో ఉంటుంది. తను ఏ మార్గం ఎంచుకోవాలో, ఎటువైపు పోవాలో అనేది సొంతగా ఆలోచించవలసిన అవసరం ఏర్పడుతుంది. కాబట్టి ఇలాంటి పరీక్షలు ప్రతి విద్యార్థికి ముఖ్యమైనవి. కాకపోతే తల్లిదండ్రులు కావచ్చు, లేకపోతే ఉపాధ్యాయులు కావచ్చు, ఈ పరీక్షలను పిల్లల చేత రాయించడంలో కొంత సున్నితత్వం పాటించి పిల్లల మీద ఒత్తిడి పెట్టకుండా ప్రశాంతంగా వాళ్ళ చేత ఈ పరీక్షలు రాయించాలని మా U News తరపున కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. పరీక్షలు రాసే అందరికీ మరొకసారి ఆల్ the best.